Kusumahara Kusumahara Kusumahara. ఉపదేశామృతంలోని 18వ శీర్షిక ప్రార్థన కాలంన శుచిత్వము. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విందాము. కుసుమహర. హరినామస్మరణతో ఉన్మత్తుడవుకా. శుచి అశుచి అనే మాటే నీ మనస్సులోనికి చొరబడనీయకు. ఈ ప్రపంచంలో అశుచిగా ఉన్న పదార్థం అంటూ ఏదీ లేదు. ఒకవేళ ఉన్నా అది శ్రీకృష్ణనామం తగలగానే పరమశుచి అవుతుంది. మలమూత్ర విసర్జన చేసే కాలమందు ఎవరికైనా ధనరాశి దొరికితే అశుచిగా ఉన్నానని దానిని తీసుకోవడానికి సందేహిస్తాడా? ధనరాశిని తీసుకునేటప్పుడు శుచి అశుచి అనే సంగతి తలపెట్టడు. జపమాల తిప్పేటప్పుడు శుచిత్వపుట ఆలోచన ఎందుకు అని నేను అడుగుతున్నాను. ఇది కాక సర్వవేళలా శుచిగా ఉండే పవిత్రమైన వస్తువు ఎప్పుడైనా అశుచిగా ఉంటుందా? గంగాజలములు మలినమవుతాయేమోనని ఒక పాపి గంగా స్నానము చెయ్యకుంటే అతని పాపములు ఎలా పోతవి? పాపులున్నారు కాబట్టే గంగకంత విలువ వచ్చింది, అంత పవిత్రత కీర్తి వచ్చింది. పాపులే లేకపోతే గంగ పేరు తలపెట్టేవారే ఉండరు. నామస్మరణ చేసేటప్పుడు వేళ మంచిదగునా కాదా, స్థలము మంచిదగునా కాదా, నేను శుచిగా ఉన్నానా లేదా అనే సంగతులను లెక్క చేయకు. ఈ మార్గము అవలంబించేటప్పుడు ముందుగా స్థలమును శుద్ధి చేయడం కానీ సాధకుణ్ణి శుద్ధి చేయడం కానీ ఉండదు. ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు నామస్మరణ చెయ్యి. దానివల్ల లాభము ఆనందము పొందుతావు. నామం ఎప్పుడూ పవిత్రమైనదే. నామము ఉచ్చరించడంతోడనే అపవిత్రత దూరముగా పారిపోతుంది. మలిన వస్తువేది అగ్ని దగ్గర ఉండనట్లు దాని స్పర్శ వల్ల సమస్త పదార్థములు శుద్ధమైనట్లు నామమున్న చోట అపవిత్ర వస్తువేది నిలవలేదు. దృఢ సంకల్పముతో నీవు కూర్చుని ఉంటే అశుచిగా ఉండే ఏ వస్తువు నిన్నంటలేదు. ఎటువంటి అశౌచము పురుడైనా సరే మైల అయినా సరే నిన్నంటలేవు. కాబట్టి నేను చెప్తున్నాను, నామస్మరణ చేయవలనని నీవు సంకల్పించుకున్నప్పుడు నీ మనస్సును నీ దగ్గరగా ఉంచుకో, తర్వాత మనస్సును లక్ష్యపెట్టుకు అని చెప్తున్నాడు మన హరప్రభువు. ఈ శీర్షిక ఇంతటితో సమాప్తము.
తర్వాతి శీర్షిక ప్రభు కృప శీఘ్రముగా పొందడమెట్లు. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను మరల విందాము. Kusumahara Kusumahara Kusumahara.